నా కవితా శీర్షిక బతుకమ్మ మనోగతం. నీ పాట వినాలని, నీ ఆట చూడాలని మనసు పదే పదే పరుగు తీస్తోంది మల్లమ్మ. నాడు ఈ మన్నులో ఆడబిడ్డలు పూల చుట్టూ ఆడుతుంటే ఆ మిన్నులోని మల్లె మొగ్గలు తేనె చుక్కలు రాల్చుతుండేవి. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అని మహిళలంతా పాడుతుంటే మీరే బంగారు చందమామలని ఆ నాలుగు దిక్కులు వంత పాడేవి. చప్పట్ల తాళాలతో, లయబద్ధమైన నాట్యాలతో వలయాకారంగా నా చుట్టూ తిరుగుతుంటే మయూరాల నయనాలే నయాగరాలయ్యేవి. ఖగోళ గోళాలు సైతం ఉప్పొంగిపోయి ఆ సముద్ర కెరటాలతో పోటీ పడేవి. మీ పాటలకు ప్రతి చెట్టు, పిట్ట, కొమ్మ, రెమ్మ పులకించిపోయేవి. మీ ఆటలను ప్రతి పువ్వు నవ్వు తిలకించి నా మదిని వెలిగించిపోయేవి. నేడు ఆ పాటలు, ఆ ఆటలు పదే పదే గుర్తొస్తున్నాయి మల్లమ్మ. నా వైభవాన్ని మళ్ళీ గుర్తు చేస్తున్నాయి. అప్పుడు ఆనందంతో చెమ్మగిల్లిన కళ్ళు ఇప్పుడు నీ పాటలకై ఆరాటపడుతున్నాయి. సరిగమలు లేని చోట నీ మధురిమల పూల పాట నా పూలను రెక్కలు చేసి నన్ను ఆకాశాన నిలిపే పాట. పల్లె పరిమళాల పసిడి పూరేకుల పాట. ఇది తల్లి బిడ్డలు, అక్కా చెల్లెళ్ళ పూదోట. అందరి చప్పట్ల మధ్య నీ పాట కావ్యమైనప్పుడు, నీ రాగం మేఘమైనప్పుడు, నీ కాలిమువ్వల సడిలో నే ఊయలై తేలిపోతూ ఆదమరచి నీ గానం ఆలకించేదాన్ని. నా పూల పరిమళాల్ని మించిన పరిమళం నీ పాటది మల్లమ్మ. నువ్వు పాటందుకుంటే ప్రకృతి ప్రాణం పోసుకున్నట్టుంటది. నువ్వు ఆటాడుతుంటే నేలమ్మ నీ పాదాల ముద్దాడుతుంటది. అయినా కాలం పూర్తిగా మారలేదులే మల్లమ్మ. అందుకేనేమో ఎక్కడో ఒక నోట నీ పాట వినిపిస్తూనే ఉంది. ఎక్కడో ఒక చోట నీ ఆటను గుర్తు చేస్తూనే ఉంది. నీ చప్పట్ల శబ్దమై నన్ను తడుముతూ మరో నీలి మేఘమై నన్ను తడుపుతూనే ఉంది. నీ పదము పాదము ఈ నేలపై మొలకెత్తుతూనే ఉన్నాయి. బతుకు బాటే పాటైన చోట ఈ బతుకమ్మ బతుకుతూనే ఉంటుంది, మీ బతుకులోనే ఉంటుంది.